Hi hello friends, welcome back to my channel. AP మహిళలకైతే good news చెప్పబోతుందండి. AP రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను ప్రతి నెల 1500 రూపాయలు అందించడానికి అయితే సిద్ధమవుతుందండి. అలాగే సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే 18 సంవత్సరాలు పైబడి ఉన్నవారికి, 59 సంవత్సరాలు ఉన్నవారికి మాత్రం అందించబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులకు సంబంధించి గాను ఎప్పుడు పెంచి విడుదల చేయబోతుంది, అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు అయితే తెలియజేస్తానండి. సో దయచేసి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఆడబిడ్డ పథకం కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది ఈ యొక్క నిధుల విడుదలపై అయితే. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అనేక పథకాలకు సంబంధించి కాను ఎన్నికల టైంలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో వాటికి సంబంధించి కాను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళల కోసం అయితే 4 పథకాలు అనేవి అయితే సూపర్ సిక్స్లో భాగంగా ఇవ్వడం అయితే అందించడం అయితే జరిగిందనమాట. అంటే 6 పథకాలు ఇస్తే అందులో 4 పథకాలు అనేవి అయితే కేవలం మహిళల కోసం అయితే ఉన్నాయండి. అందులో మనకి 3 పథకాలను ఆల్రెడీ అమలు చేసిందనమాట. ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, తర్వాత ఉచిత బస్సు పథకం సంబంధించి కానీ, తర్వాత ఈ యొక్క తల్లికి వందన పథకం సంబంధించి కూడా విడుదల చేసిందండి. తర్వాత చూసుకున్నట్టయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కూడా అమలు చేయడానికి సిద్ధమవుతుందన్నమాట. ప్రతి నెల 1500 రూపాయలు సంబంధించి కానుని. అయితే వీటికి సంబంధించి కాను ఖచ్చితంగా అర్హత ఉన్న వరకు మాత్రం ఈసారి అందించే అవకాశం అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇది ఎన్నికల టైంలో హామీ ఇచ్చిన విధంగానే ఇక్కడ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు పైబడి ఉన్నవారికి ప్రతి ఒక్కరికి అందిస్తామని చెప్పేసి అన్నారు. అది కూడా మనకి 50 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రమే అందిస్తుందండి. పెన్షన్ ఎవరికి తీసుకున్న వారికి అయితే రాకపోవచ్చు అనమాట. అలాగే దీనికి సంబంధించి కానీ మీకు ఈ యొక్క 18 సంవత్సరాలు పైబడి ఉన్న వారందరికీ కూడా పెళ్ళైనా కాకపోయినా వారికి కూడా అందిస్తుందండి కుటుంబ ప్రభుత్వం అయితే. అయితే వీటికి సంబంధించి కానీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రస్తుతం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కేవైసీ నమోదు చేయించుకోవాలని చెప్పేసి తెలపడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడు చేసే పథకాలన్నీ కూడా మనకి డీబీటీ పద్ధతి ద్వారా మహిళల ఖాతాలో మనకి అలాగే మనకి ప్రజల ఖాతాలో అయితే జమ చేయడం అనేది జరుగుతుంది కదా. సో వాటన్నిటికి సంబంధించి కానీ ఇప్పుడు మ్యాండేటరీ చేయడం అయితే జరిగిందండి. సో మీ యొక్క phone number, Aadhaar card, bank account మూడు కూడా లింక్ అప్ అయి ఉంటేనే మీకు అయితే నిధులు జమ కాబోతున్నాయండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేస్తుందండి. రేపు దీనికి సంబంధించి అప్డేట్ అయితే రాబోతుంది అనమాట. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.